Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మనం మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. అదేనండి, మన మానవాళికి జీవనాధార జీవనాధారమైన నదీ వ్యవస్థ, నదుల గురించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ నదులు అనేవి మన భారతీయులు దేవతలుగా పూర్వం నుండి పూజిస్తూ ఉంటారు. నదులు పుట్టిన చోటు నుంచి వివిధ ప్రదేశాలు, వనాలు, ఔషధాలు, ధాతువులు మరియు మూలికలు, అలాగే దేవతలు, మహర్షులు నడయాడిన అనేక ప్రదేశాల మీదుగా ఈ నదులు అనేవి ప్రవహిస్తూ ఉంటాయి. అందువలననే దైవిక శక్తులు, ఔషధ గుణాలు, మహిమలు మరియు అనేక ఇతర శక్తులు అనేవి నదులకి ఉంటూ కలిగి ఉంటాయని శాస్త్రీయ నిరూపణలు కూడా చెబుతున్నాయి. అయితే ఈ నదుల్లో స్నానం, వాటి తీరంలో జపతపాలు, ధ్యానం, అదేవిధంగా దానం లాంటి కార్యాలు ఆచరిస్తే శుభాలు జరుగుతాయని వేదాలు, పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇంతటి పవిత్రమైన నదులు వాతావరణంలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, కరువు పరిస్థితులు, కాలుష్యం వంటి వాటి వలన నదీ జలాల్లో నీటి నాణ్యత దెబ్బతింటుందని ఒక అధ్యయనంలో వెల్లడైంది. రెండు వేలు మరియు రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో వాతావరణంలో దీర్ఘకాలిక మార్పుల ప్రభావం నదులపై పడుతున్న తీరును నెదర్లాండ్స్ పరిశోధకులు విశ్లేషించడం జరిగింది. అయితే గత రెండు దశాబ్దాల కాలంలో సంబంధించిన వాతావరణ మార్పులతో ప్రపంచవ్యాప్తంగా నదీ జలాల్లో ఉష్ణోగ్రత, లవణీయత భారీగా పెరిగాయనేది ఈ పరిశోధన యొక్క సారాంశం. అలాగే నదుల్లో కరిగే లోహాలు, సూక్ష్మజీవులు, చుట్టుపక్కల ఊర్లు, సిటీలోని నుండి వచ్చే మురుగునీటి వ్యర్థాలు మరియు ఫార్మా కంపెనీల నుంచి వచ్చే ఔషధ వ్యర్థాలు అనేవి వాటి సాంద్రత వాటిలో అధికంగా ఉంటుంది. దీనివలన ఇది కరువు మరియు వేడిగాలులు నదీ జలాల్లో లవణీయత పెరగడానికి కూడా కారణమవుతున్నాయి. అలాగే ఔషధ, Plastic వ్యర్థాలు సైతం నదులను పట్టి పీడిస్తున్నాయి. ఈ ప్రభావం ప్రజల ఆరోగ్యం పైన కూడా పడుతుందని నివేదికలు చెబుతున్నాయి. అదేవిధంగా నానాటికి పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా ఋతుపవన ఆధారిత నదులు అనేవి విపరీతమైన ఒత్తిడికి గురవుతున్నాయి. అలాగే మన దేశంలో మితిమీరిన Nagareekarana, పారిశ్రామిక కాలుష్యం మరియు ఈ యొక్క తీవ్రమైన కాలుష్యం వలన నదుల పాలిట శాపంగా మారుతున్నాయి. కాలుష్యం కారణంగా నదీ జలాల్లో నీటి నాణ్యత భారీగా పడిపోయినట్లు విజ్ఞాన శాస్త్ర పర్యావరణ కేంద్రం నివేదిక స్పష్టం చేస్తుంది. అదేవిధంగా Ganga, Yamuna నదులతో పాటు భారతదేశంలోని సుమారు నలభై ఐదు శాతం నదులు తీవ్ర కాలుష్య కారకాలతో సతమతమవుతున్నట్లు ఈ నివేదిక తేల్చి చెప్పింది. అందుకే అందుకనే నదుల పరిరక్షణపై నదీ తీరాల్లో ఉండే ప్రజలకు అవగాహన కల్పించి వారి ద్వారా ఈ వ్యర్థాలు, ప్లాస్టిక్లు తదితర కాలుష్య కారకాలను నదుల్లో విడిచిపెట్టకుండా, కలవకుండా అవగాహన కల్పించాలి. దాని ద్వారా మనకు నదులే జీవనాధారమని, అవి బాగుంటేనే మానవాళి బాగుంటుందనే స్పృహ అందరికీ కలిగి ఉండి ఆ విధంగా నదుల్ని కాపాడుకోవాలి. అప్పుడే ఈ నదులు అనేవి స్వేచ్ఛగా ప్రవహించడానికి అవకాశం కలుగుతుంది. దాని ద్వారా మానవాళి జీవనాధార జీవనాధారమైన నదీ వ్యవస్థ బాగుండి మన మానవాళి సుఖంగా జీవి జీవించడానికి అవకాశం కలుగుతుంది. ఈ విధంగా నదులు అనేవి బాగా కాపాడుకుంటూనే మానవాళి ప్రశాంత జీవితాన్ని గడుపుతుందని చెప్పవచ్చు. అందుకనే ఈ నదీ వ్యవస్థ నదీ వ్యవస్థకు, నదీ జలానికి స్వాగతం చెబుతూ తడారిన దాహపు దారుల వెంట నేలను ముద్దాడుతూ ముందుకు కదిలే ఓ నదీమా తల్లి, నీకు వందనం. ఎన్నెన్నో వంపులు తిరుగుతూ కాలువ గట్లను ఒరుసుకుంటూ అన్నదాతకు తల్లివయ్యావు. పంట చేలకు ప్రాణం పోస్తూ జీవరాశుల ఆకలి తీరుస్తున్నావు. దోసిళ్ళతో మా గొంతు తడిపే నిన్ను, జీవకోటికి ప్రాణాధారమైన నీ ఒడిని కాలకూట విషంగా మారుస్తున్నాం. మమ్మల్ని క్షమించి తల్లి. ఇక నుండైనా జీవనాధారమైన నదులను మేమంతా కాపాడుకుంటాం, అదేవిధంగా కాపాడుకుందాం. భవిష్యత్ తరాలకు మంచి నీటిని అందిద్దాం. ఇకనైనా మనం ఈ నదులకి వదిలే కాలుష్యాన్ని, అదేవిధంగా ప్లాస్టిక్ని, వీటిని విడిచిపెట్టకుండా మనం కాపాడుకోవడం మనం ప్రధాన కర్తవ్యంగా భావించుదాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.